నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తమ మేధోశక్తితో మానవ మనుగడకు ఎన్నో ఫలాలను అందించిన ఘనత ఇంజనీర్లదేనని టీడీపీ నేత, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు అన్నారు. సోమవారం ఇంజనీర్స్ డే సందర్భంగా దేశాభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న ఇంజనీర్లందరికీ దేవినేని ఉమా శుభాకాంక్షలు తెలియజేశారు. భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య జన్మదినమైన సెప్టెంబర్ పదిహేనును పురస్కరించుకుని ఆయన జ్ఞాపకార్థం ఇంజనీర్స్ డే జరుపుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు. గొల్లపూడి కార్యాలయంలో స్థానిక నేతలతో కలిసి మోక్షగుండం విశ్వేశ్వరయ్య చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
కూడా తయారు చేసి వీళ్ళ జీవిత చరిత్రలన్నీ కూడా ఆ రోజు మరి పుస్తకాలుగా తయారు చేసి రైతులకు ఇవ్వటం వల్ల వాళ్ళ చాలామంది రైతులు రాష్ట్రంలో మీరు ఏ మూలకన్నా వెళ్ళి ఇంజనీర్ల గురించి అడగండి, నీళ్ళ గురించి అడగండి, టీఎంసీలు అడగండి, క్యూసెక్లు అడగండి చెప్తారు. అది వాటన్నిటి కూడా మహానుభావుల జీవిత చరిత్రని చెరుకూరి వీరయ్య గారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రోత్సాహంతో పెద్ద వయసులో ఆ మహానుభావుడు రాసిన పుస్తకాలు ఇవాళ ఆంధ్రదేశంలో ప్రతి ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్క రైతు దగ్గర ఆ పుస్తకాలు ఉన్నాయి. ఈ మహానుభావులు పుట్టినరోజు నాడు మరి వాళ్ళ నీటి సంఘాల అధ్యక్షులు కావచ్చు, వాటిలో పనిచేసిన రైతులు కావచ్చు, డిస్ట్రిబ్యూటర్లు కావచ్చు, ప్రాజెక్ట్ కమిటీలు కావచ్చు, వాళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఈ మంచి పనులు చేపించడం వల్ల వాళ్ళు కూడా ఆయన వాళ్ళ కలెక్టర్ల కాన్ఫరెన్స్లో పట్టిసీమ గురించి మాట్లాడుతూ ఉన్నారు. సంవత్సరం టార్గెట్ పెడితే తొమ్మిది నెలల లోపలే పట్టిసీమ ఇవాళ పదహారు వందల కోట్లు పెడితే ఇవాళ యాభై వేల కోట్ల సంపద సృష్టించింది పట్టిసీమ. ఇవాళ ఆ పట్టిసీమ నీళ్ళు ఈ ప్రాంతానికి రావటం వల్లే శ్రీశైలం దగ్గర ఆ విధంగా నీళ్లు తీసుకెళ్ళగలుగుతున్నాం. ఇవాళ వేల టీఎంసీలు కృష్ణలో సముద్రంలో పోతున్నాయి, గోదావరిలో పోతున్నాయి, పెన్నాలో కూడా పోతున్నాయి. ఇవన్నీ కూడా సద్వినియోగం చేసుకోవాలనేది చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కలెక్టర్ల కాన్ఫరెన్స్లో కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే వీళ్ళందరూ కూడా స్ఫూర్తినిచ్చిన మహానుభావులు. కాబట్టి వాళ్ళ ప్రతి ఒక్క ఇంజనీర్ కూడా ఆ మహానుభావుని తలుచుకొని ఆయన నీతి నిజాయితీలను ఆదర్శంగా తీసుకొని మనం ఏ డిపార్ట్మెంట్లో ఎక్కడ పనిచేస్తా ఉన్నా కూడా వాళ్ళ అడుగుజాడల్లో నడవాలని అందరికీ తెలియజేసుకుంటూ జోహార్ మోక్షగుండం.
జోహార్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు, జోహార్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు, జోహార్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు.
ఈరోజు ఇంజనీర్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నారు. మరి అటు బ్రిటిష్ ప్రభుత్వంతో సార్, అలాగే ఆ భారతదేశ ప్రభుత్వంతో భారతరత్న అవార్డు దక్కిన గొప్ప ఇంజనీరు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అవ్వచ్చు, బెంగళూరు అవ్వచ్చు, మద్రాస్ అవ్వచ్చు, భారతదేశంలో ఎన్నో ప్రాజెక్టుల్లో ఆయన పాత్ర ఉంది. ఆయన ఎంత నిబద్ధత గలవాడంటే రెండు పెన్నులు పెట్టుకునేవారంట. సొంత పనులు ఉన్నప్పుడు ఆ పెన్ను తీసి వాడేవారంట. ఆ రోజులు అడిగేవారంట, ఎందుకు రెండో పెన్ను వాడుతున్నారంటే ఇది నా సొంత పెన్నుకి వాడుతున్నాను కాబట్టి ఆ పెన్ను వాడుతున్నానని ఇవాళ ఇంజనీర్లకి నాయకులకి ఆయన స్ఫూర్తినిచ్చారు. ఇవాళ మన శరీరంలో మనం మనం పని చేసుకోగలం. మన శరీరం బయట ఏ పని ఎక్కడ ఉన్నా కూడా ఆ ప్రతి పనిలో కూడా ఇంజనీర్ ఉన్నాడు. మీరు రోడ్డు మీద వెళ్తుంటే ఆర్ఎన్బిఆర్ జిల్లా పరిషత్ ఇంజనీర్ ఉన్నారు. ఒక కారు ఎక్కితే, ఒక బస్సు ఎక్కితే దానికి సంబంధించిన ఇంజనీర్ ఉన్నారు. అంటే ఇంజనీర్ అనే వ్యక్తి జనజీవనంలో ఎన్ని పాత్రలు పోషించవచ్చో, ఎంత నిబద్ధతగా ఉండాలో, ఎంత నిజాయితీగా ఉండాలో అని ఆయన చూపించిన మహానుభావుడు. కావేరీ ప్రాజెక్ట్ అవ్వచ్చు, మూసీ మీద డ్యాంలో అవ్వచ్చు, హిమాయత్ సాగర్ మీద డ్యాంలో అవ్వచ్చు, మైసూరు సోప్ ఫ్యాక్టరీ అవ్వచ్చు, మహారాణి కాలేజ్ కావచ్చు, మోక్షగుండం విశ్వేశ్వరయ్య యూనివర్సిటీ కావచ్చు, ఎన్నో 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 ఆయన చేసిన ప్రాజెక్టులు తలుచుకుంటే ఎన్నో ఉన్నాయి. ఇటు విశాఖపట్నంలో కావచ్చు, ఇటు హైదరాబాద్లో కావచ్చు, ప్రాజెక్ట్స్లో కావచ్చు, అంటే అన్ని రంగాల్లో కూడా మరి ఆయన విశేష ప్రతిభ కనపరిచిన వ్యక్తి. మరి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో వీళ్ళందరూ పుట్టినరోజులు కూడా అధికార ప్రభుత్వ పుట్టినరోజులుగా మరి వాళ్ళని గౌరవించుకోవటం, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు కావచ్చు, అట్లాగే సర్ ఆర్థర్ కాటన్ గారు గోదావరి మీద ధవళేశ్వరం బ్యారేజీని కట్టిన సర్ ఆర్థర్ కాటన్ గారు కావచ్చు, అట్లాగే శ్రీరామకృష్ణయ్య గారు తెలుగుగంగా, హంద్రీనీవా, గాలేరు నగరి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారికి సలహాదారుగా ఉండి ఆ మహానుభావుడితో సోమశిల ప్రాజెక్టుని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్ళడం కావచ్చు, కండలేరు ప్రాజెక్టు కావచ్చు, అట్లాగే తెలుగుగంగ ఆ రోజు ఇందిరాగాంధీ గారు, ఎంజి రామచంద్రన్, రామకృష్ణ హెగ్డే వీళ్ళందరినీ తీసుకొచ్చి ఎన్టీ రామారావు గారు ప్రారంభం చేసిన తెలుగుగంగ ఇవాళ మద్రాసు మహానగరాన్ని బతికిస్తూ ఉంది, రాయలసీమకి ప్రాణ నాడైంది. అట్లాగే హంద్రీనీవా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు హంద్రీనీవా పనులు పూర్తి చేసి కుప్పం దాకా నీళ్లు తీసుకెళ్తే ఇవాళ కుప్పంలో వెయ్యి అడుగుల్లో పడే నీళ్లు ఇవాళ చెరువుల్లో నీళ్లు రావడంతో, జలకళ రావడంతో గంగమ్మ పూజలు మరి అక్కడ పెద్ద ఎత్తున కుప్పంలో జరుగుతున్నాయంటే ఒక నాయకుడు ఆలోచన, ఎన్టీ రామారావు గారు వేసిన మొక్క పునాది వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు కుప్పం దాకా తీసుకెళ్ళి కొన్ని వందల అడుగుల్లో వేల వందల కిలోమీటర్ల దగ్గర దగ్గర ఏడు ఎనిమిది వందల కిలోమీటర్లో వేల అడుగుల ఎత్తులో కుప్పంలోకి నీళ్లు తీసుకెళ్ళడం జరిగింది. అలాగే గాలేరు నగరి పనులు కూడా పులివెందులకు నీళ్ళు వెళ్ళాయి. ఇవాళ ఆ ప్రాంతంలో బంగారం పండుతూ ఉంది, రాయలసీమ రతనాల సీమ అయింది. ఇవాళ హార్టికల్చర్ పంటలు వేసిన ప్రతి రైతు కూడా లక్షల రూపాయలు సంపాదిస్తూ ఉన్నారు. అంటే అదేవిధంగా డాక్టర్ కేఎల్ రావు గారు మహానుభావుడు మనందరికీ కూడా తెలుసు, ఈ ప్రాంతవాసి. వాళ్ళ నాగా ఇవాళ సొరంగం పనులు కావచ్చు, విజయవాడ మహానదిలో నీళ్లు కావచ్చు, ఇటు శ్రీశైలం నాగార్జున సాగర్ పులిచింతల ప్రాజెక్టులో ఆయన దూరదృష్టి, ఆయన నిర్మాణాలు కావచ్చు, కేంద్రంలో మరి ఇరిగేషను పవర్ రెండింటికి మంత్రిగా చేసి డాక్టర్ కేఎల్ రావు గారు కూడా ఆయన పుట్టినరోజు కూడా ఘనంగా చేసుకున్నాం. ఈ విధంగా నలుగురు కూడా, ఈ నలుగురు మహానుభావులు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు, అట్లాగే సర్ ఆర్థర్ కాటన్ గారు, అట్లాగే డాక్టర్ కేఎల్ రావు గారు, డాక్టర్ శ్రీరామకృష్ణయ్య, ప్రతి ఒక్క ఇంజనీర్ కూడా వాళ్ళ వాళ్ళ జీవిత చరిత్ర చదువుకోవాలి. వాళ్ళ వాళ్ళ పుస్తకాలన్నీ కూడా, వాళ్ళ జీవిత చరిత్రలన్నీ కూడా మన చెరుకూరి వీరయ్య గారు నాగార్జున సార్లో మరి ఎస్సీగా పనిచేసి ఈ మహానుభావుల జీవిత చరిత్రలన్నీ కూడా స్పష్టమైన తెలుగులో రాసి నీటి సంఘాలు ఏర్పాటు చేయాలని చంద్రబాబు నాయుడు గారు.